యాకోబు ఏశావును అలాగూ మోసగింపబడటానికి అవకాశం ఇచ్చింది ఎవరో తెలుసా? ఏశావు తన నోటి ద్వారా తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించడం బట్టి. నీ మాటే నీకు శత్రువు అయిపోతుంది. నువ్వు కన్ఫెస్ చేస్తావు చూడు, నువ్వు మాటతో ఛీ, నేను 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 అంతే, నేను అయిపోతాను, నా పని కాదు, నా వల్ల కాదు, I'm a failure నువ్వు అనుకుంటున్నావా? You are inviting your failure. నాకు ఈ జ్యేష్ఠత్వం అనే హక్కు నాకు అక్కర్లేదు, నాకు చిక్కుడుకాయ కూర ఉంటే చాలు. ఎన్ని చిక్కుడుకాయ కూర కొరకు నువ్వు దేవుణ్ణి రాజీ పడ్డావు, దేవుని దృష్టిలో నువ్వు దోషిగా నిలబడ్డావు. ఎన్నిసార్లు దేవుణ్ణి నువ్వు తృణీకరించావు కొన్ని క్షణికమైన ఆనందాల కొరకు. ఎవరు చూడట్లేదు కదా, ఎవరు లేరు కదా, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు కదా. ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినాక నువ్వు దేవుణ్ణి మరలా మరలా నువ్వు తృణీకరిస్తే దేవుడు అంటాడు, I'm sorry, నేనేం చేయలేను.